హలో అండి, ఇవాళ నయా నయా కాదులేండి, కొత్తది మీకు పెరుగులో గారెలు ఆవాళ్ళు చేసి చూపించబోతున్నామండి. అండి ఇప్పుడు ఆలోచించుకున్నామండి, ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఏముంటుందా అనండి. దాన్ని ఈ విధంగా సెట్ చేసుకున్నామండి. ఇగోండి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయ, కరివేపాకు, మెంతులు, ఎండుమిరపకాయలండి. బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది కదండి అనేసి ఈ విధంగా ఆవాలు అయితే వేస్తేనే బాగుంటాయండి ఇందులో. ఇప్పుడు దహీ వడ అనుకుంటున్నారండి పెరుగులో గారెలు. పాత టైంలో దీన్ని ఆవాడ అనేవారండి, ఆవాలు చేసేరనేవారు. ఎండుమిరగాయలు అయిపోయినాయండి, లాస్ట్ ఏం చేసాను. మినపప్పు రుబ్బినండి, అత్తమాట చూపిస్తే గొప్ప కింద ఉంటుందని చూపించలేదండి. ఎవరో ఏదో చేసారని మనం పళ్ళు రాలగొట్టుకోకూడదనండి, మజ్జిగతోనే చేస్తున్నానండి. మనలాంటి మీడియం ఫ్యామిలీ వాళ్ళు ఎవరినో చూసి మనం ఎగరకూడదండి, అందరికీ సంబంధించిందండి. మజ్జిగలో వేస్తే ఏముందంటే లాగేసి చిక్కబడిపోతుంది మజ్జిగ అండి అక్కడికండి, అందుకంటున్నానండి. మీడియం హై లెవెల్ ఏమి ఉండవండి, అందరూ తినేది అన్నమే కదండి. అందుకని నేను మనకు తగ్గట్టు షేప్లో పొజిషన్లో మనకు షేప్ చూపిస్తున్నానండి. దహి కూడా మేము చేసుకు తింటున్నాము, అదే మీకు పెట్టామండి. కరివేపాకు పక్కన చేద్దామండి. అందులో కరివేపాకు అందులో అన్నీ సమభాగంలో ఉంటాయండి, అన్ని రోళ్ళు బాగా ఎక్కువే. కరివేపాకు అల్లం ఉండాలి, పచ్చిమిరపకాయలు ఉండాలండి, ఆవాలు ఉండాలి, పైన తేలితే అల్లం ఉంటుంది కదండి, జీలకర్ర జీలకర్రే అండి, అందుకన్నీ ఉండాలండి. ఇదిగోండి చూద్దామండి, వేగిపోయింది. కొంచెం పెరుగు మజ్జిగ కలిపానండి, మజ్జిగ తిప్పుతున్నానండి, కలపలేదండి. మజ్జిగైనా ఏదైనా లాక్కుంటే నీళ్ళు లాక్కుంటున్నాను, పెరుగు అలాగే ఉండిపోతుంది కదండి, అందుకని మజ్జిగే చేసుకుందామండి. మా చిన్నప్పుడు సుబ్బారెడ్డి షష్టికండి గుడి పక్కన ఒక ఆవిడ పెసర పునుకులు వేసి అమ్మేదండి, ఉట్టి నీటిలాంటి మజ్జిగలోని. ఇప్పటికీ గుర్తొచ్చినప్పుడల్లా అనుకుంటున్నాను కానీ అనుకుంటున్నాం కానీ చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఇగో యూట్యూబ్ పెట్టాం కదండి, ఈ విధంగా మీ దయ వల్ల పెసర పునుకులు కూడా రోజు వేసుకు తిందామండి. అండి మజ్జిగ ఎప్పుడైనా సరే చేతితో కలిపితే అంత బాగా కలవడదండి, చెక్క ముక్కగా ఉంటుంది. ఇలా వేసి ఇది ఉంది కదండి, దీంతో కలుపుకోవాలండి. అప్పుడు మనం మజ్జిగ ఏంటంటే మనకు కావాల్సిన విధంగా తయారవుతుంది. పెరుగులో గరేసిన కానీ లాక్కుంటున్నాను, చిక్కదనం వస్తుందండి పెరుగు. ఇలా ఇదిగోండి, తాలింపు వేసాం కదా, అదంతా వేగించి ఇందులో వేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఆవాలు అలా బ్యూటిఫుల్గా కనపడితేనే బాగుంటుందండి. ఉప్పు వేసుకోవాలండి తగినంత మనం చూసుకుని. చాలా పోతే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలండి. ఏదో ఒకలే అనుకుంటా అవదండి, నేను టేస్ట్ చూసి చెప్తానండి మీకు. ఇలా కలిపితే అండి కారం, అల్లం రసం ఇవన్నీ దిగుతాయండి. కరివేపాకు ఫ్లేవరు అన్నీ దిగుతాయి కాబట్టి ఇక పసుపు వేసాను అనమాట. అందుకు ఇలా ఉంది. ఎంత పసుపు కలిపితే మనం అంత పసుపు అండి. ఇంకొక పిసరు వేద్దామండి, వాసన ఉంటే బాగుంటుందండి, పసుపు కనపడితే బాగుంటుందండి. పసుపు కూడా యాంటీబయాటికే కదండి. ఇదిగోండి, ఇలా కారం అయితే దిగితే మనం మజ్జిగ కాసుకున్నట్టు. ఇప్పుడు పెరుగులో గారెలు ఇందులో వేసామంటే సర సరమంటే లాగేస్తాయండి. ఇప్పుడు పెరుగు మిగులుతుందండి మనకి లాస్ట్కి. అంత పెరుగులోనే వేసుకోవాలని ఏమీ లేదండి, ఎవరి శక్తిని బట్టి వాళ్ళు. అందుకే ఇవాళ ఇదిగోండి కొంచెం కారం కారంగా ఉంది, బాగుంది. ఉప్పు అయితే పడుతుంది నాకు తెలుసండి. అండి ఉప్పు అంతకు ఉప్పు వేస్తున్నాను. గారెలు వేయకపోయినా పర్వాలేదండి, అది ఇది లాక్కుంటుంది కదండి. పైనుంచి మన ఇష్టం అండి, సాస్ వేసుకుని కొంతమంది పుదీనా వేసి చూపిస్తారు, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. దానికి నేను ఇలాగే చెయ్యాలని నేను అన్నండి. ఇదిగోండి, ఇదిగోండి కొద్దిగా నూక కలిపానండి. ఇడ్లీ నూకని లేకపోతే ఈ నూకైనా కలపొచ్చండి. గోధుమ పిండి ఇదేంటి మన ఉప్మా నూకైనా కలపొచ్చండి. ఎందుకంటే అండి పప్పు బాగా సోయి వచ్చేస్తుందండి. ఎలాగంటే ఇంకా బురబురలాడిపోతుంది, నూనె లాగేస్తాయండి బాబు. ఇదిగోండి, ఇప్పుడు అసలు గారెలకి పాతకాలపోళ్ళు అనేవారండి, పెరుగు తడి చేసుకోమనేవారండి, లాగమనేవారు గారెలు. ఇదిగోండి తడి చేసుకున్నాను పెరుగు. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు చేసుకోవచ్చండి. ఇదిగోండి సరిపడి సైజులో వేసుకోవాలండి. బాగా పెద్ద అయినా మనకి చాలా తక్కువ పిండి ఉందనుకోండి చేసుకోలేని పరిస్థితి అప్పుడైతే అండి కొంచెం చిన్న చిన్న వేసుకుంటే ఏమన్నా పక్క వాళ్ళకి పెడతానికైనా కొంచెం ఆట అవుతాయండి. ఒక్కోటి నేను ఇంత చేతలు వేస్తే ఇంక మరి ఎవరికి పెట్టలేం కదండి. కొంతమందికి ఒక్కొక్క కమ్జోరీ ఉంటుందండి, ఎవరికైనా పెట్టకుండా వాళ్ళు ఉండలేరు. నేనే ఉండలేనండి.
ఇదిగోండి, ఇలా వేసుకుంటామండి గారెలు. ఇడ్లీ రుబ్బినప్పుడు రాత్రులైనా మనం చేసి ఉంచుకున్నాం అనుకోండి, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి చాలా మంచిదండి. పెరుగుతో కదా, మజ్జిగతో కదండి, సలవకు సలవండి. ఇదిగోండి, మజ్జిగే సార్ నేను అది చేస్తున్నాను. ఇదిగోండి, పొట్టుపప్పు అయితే చాలా బాగుంటాయండి, కరకరలు ఆడిపోతాయండి గారెలు. కొబ్బరి చట్నీ ఉండి గారెలు వేసుకుంటే చెప్పక్కర్లేదు ఇంకండి. ఇదిగోండి, బాగా పెద్ద వేయట్లేదండి, సరిపడేస్తున్నాను. సర్దు వచ్చేటట్టు ఉండాలండి. ఏదైనా పని చేసామంటే ఎక్కువ ఖర్చు అవ్వకూడదని నలుగురికి సరిపడేటట్టు ఉండాలండి. అప్పుడే మనం పైకి రాగలం కూడా అండి. తినండి, కాదంటలేదు నేను, తినాలి కూడా అండి. అలాగని ఓ దుబారా చేసుకుంటే అవ్వదు కదండి. ఇదిగోండి చూసారు ఎంత పొంగునిస్తారండి. పప్పు చాలా బాగుంటుందండి. పొట్టు పప్పు వాడండి ఎప్పుడైనా సరే, వైట్ పప్పు మంచిది కాదండి అంత. పొట్టుతో ఉన్న పప్పు ఇదిగోండి రుబ్బానండి నేను. మీకు ఎంత మాట చూపించి మీ బుర్ర తింటే ఎందుకని చూపించలేదు. కట్ చేసి ఇదిగోండి వేగిపోయినాయండి. మీకు కావాలంటే మనం వేసి 2 నిమిషాల ఉంచి మళ్ళీ తీసి ఒక డబ్బాలో పెట్టేసి, టిఫిన్ డబ్బాలో పెట్టేసుకుంటే రాత్రులు వేసుకుంటే అండి, అవి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఇప్పుడు డ్యూటీలు పిల్లలు పని స్కూల్ పని ఉన్న వాళ్ళు ఏంటంటే గబుక్కుని పొద్దున్నే లేచి తీసిస్తే బయటికి చల్లారిపోతాయండి. వేడెక్కితే అప్పుడు టిఫిన్కి బాగా పనికి వస్తాయండి. తినాలని ఉంటాయి కదండి, రకరకాలు కొన్నామంటే బోల్డ్ రేట్ అండి. ఇడ్లీకి చేసినప్పుడు ఇంకొక 2 గింజలు ఎక్స్ట్రా వేసుకుంటే లాగను. ఇప్పుడు ఏంటంటే పెరుగు లాగపోతే ఇంకొక ఉపాయం ఉందండి. కొట్టులోడు ఏం చేస్తాడంటే అండి, నీటిలో వేస్తాడు ముందండి. చూపింతాను, ఒకటి వేసి ఉండండి, ఓ రెండు వేసి చూపింతాను. నీటిలో వేసినైతే వెంటనే తీసేయాలండి, ఇంక అసలు మజ్జిగ పట్టదండి. ఇది ఒక లాజిక్కే అండి, అలా చేసుకున్న అవుతుందండి. మామూలు పప్పు ఒక్కొక్కసారి చిన్న పప్పు వచ్చేస్తుంది కదండి, తెల్లపప్పు కొనుక్కుంటారు ఎక్కువ. అలాంటప్పుడు ఏం చేయంటే ముందు నీటిలో వేసామనుకోండి, ఇంక పెరుగు ఎంతో పట్టదండి దానికి. ఇవి రెండు వేసి చూపింటున్నానండి మీకోసం.
ఇదిగోండి, పప్పు రుబ్బుకున్న గిన్నెలు వేస్తున్నాను. మళ్ళీ ఇంకో గిన్నె చేయటం ఎందుకని. ఇదిగోండి, ఇంకా చూడండి, అయిగోండి వేసాం కదండి. అయిగోండి, ఇలా పిండేసి వేసేస్తే ఎక్కువసేపు ఉంటే బాగా నీళ్ళు లాగేస్తాండి. ఇగో వస్తారండి నీరు, పెరుగు తక్కువ పడుతుందండి. అది మీకు చూపించిందల్లా నేను పెరుగు గురించి చూపించాను లాజిక్ అండి. మా పప్పు అయితే బాగానే ఉంది కదండి, విరిగిపోతాయి మేము అంత అలాగా నీటిలో వేసుకున్నామంటే అక్కర్లేదండి. పెరుగు తక్కువ ఉండి పొట్టు పప్పు కాకుండా మామూలు పప్పు గట్టిగా గారెలు వస్తున్నాయంటే అలా వేసుకోవచ్చండి. వీటికి ఏంటంటే వేసి ఒక స్పూన్తో ఇలాగ అన్నాం అనుకోండి, చిన్న కన్నాలు రెండు ఇలాగేసుకుంటాయండి. అయిగోండి కరకరలాడుతున్నాయి, మరమరలాడుతున్నాయి. ఇగోండి అయిగోండి అయిగోండి అయిగోండి. వేసుకుని ఏంటంటే ఒక గిన్నెలో పెట్టేసి ఇటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పులిపు ఎక్కదండి, తినటానికి కూడా చక్కగా ఉంటాయండి. అందుకే చిన్న సైజు చేస్తున్నానండి, కావాలంటే పెద్ద చేయమంటే చేసుకోవచ్చండి. పండగలకి 15 ఆగస్టు, జనవరి 26, నేషనల్ ఫెస్టివల్ వచ్చినప్పుడు మనకి గమ్మున పిల్లలకి తయారు చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇలాంటి చేసుకుని రాత్రి ఉంచేసుకున్నారనుకోండి, పొద్దున్న గబగబా తినేసి పారిపోవచ్చండి బయటికి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నారు. మేము చేసేదానండి, అందుకే నేను మీకు చెప్తున్నాను ఆ ఫెస్టివల్కి ఎలా చేయాలని. దీపావళికి సంక్రాంతికి ఎలాగ చేసుకుంటామండి మనం. పప్పు గమ్ముని ఒకవేళ అప్పటికప్పుడు ఆలోచించి చేసుకున్న పప్పు అండి, ఇనుము పెడితే అండి గంటలో నానిపోతుందండి మినపప్పు. ఇనుము ఇది వరకటి ఇనుమట్ల పుల్లలు వచ్చి కదండి, పాత వాళ్ళు ఏం చేసేవారండి, ఇనుమట్ల పుల్లలు పెట్టేవారండి. అందులోని ఒక గంట గంటన్నరలో పప్పు నానిపోతుంది. ఇదిగోండి రాత్రి పలసటి మజ్జిగ చూపించాను కదండి నేను వేసినప్పుడు, ఆఖరి ఫైనల్ ఆవళ్ళు తయారైపోయినాయి అండి. ఇదిగోండి, దీని మీద కొంచెం సాస్ అయినా. ఇదిగోండి, కొయ్యి జరూరీ లేదండి పెరిగే కావాలని. చూసారండి ఎంత బాగా లాక్కున్నాయని మన ఆవళ్ళు తినటానికి. ఇదిగోండి ఇరిగిపోతున్నాయండి. ఇదిగోండి పెరుగు వచ్చేసింది చూసారండి అంత నీళ్ళకి. పప్పు ఎప్పుడైనా మంచి క్వాలిటీ పప్పు ఉంటే అండి మీకు తక్కువైనా లాగేస్తుందండి గమ్ముని. ఇదిగోండి ఫైనల్గానే మీరు కూడా చేసి చూడండి మన ఆవడలు.
మీకు కావాలంటే సాస్ కూడా వేసుకోవచ్చండి.
పైన మనం కావాలంటే సాస్ వేసుకుందామండి.
సాస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
ఇదిగోండి, దానికి మించి ఇంకా చెప్పను మీకు. మీరు చూసి ఇష్టపడి లైక్ కొట్టాలి కదండి. అత్తమాట నేను చెప్పడం ఎక్కువ చెప్పడం నచ్చలేదండి, అందుకు మానేసాను.
చూపించు. ఇదిగోండి ఆవాలు, ఇది ఏంటంటారు ఉల్లిపాయ, మనకు అల్లం మన పంటి కింద పడితే అప్పుడు పూర్వీకులు దీంట్లో ఆవాళ్ళు అనేవారండి. ఇప్పుడు పెరుగులో గారెలు దహీబడ అంటున్నారు. ఆవాళ్ళే అంటున్నాను నేను. ఆవాళ్ళ పైన చూసారు కదండి ఎంత పలచటి మజ్జిగని. 2-3 గంటలు వదిలేస్తే లాగేసి మన పెరుగులాగే అయిపోతుందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా కొంచెం పైన పెరిగేసుకుని ఎవరికన్నా పెట్టినా మనం తిన్నా పెరుగుని తింటే సలవ కూడా కదండి. ఇదిగోండి ఎక్కడ మజ్జిగ అండి పెరుగు వచ్చింది చూసారండి. ఇదిగోండి ఈ విధంగా మీరు కూడా వేసుకు తిని చూడండి. మాకు కామెంట్ రూపేణా నేను సబ్స్క్రైబ్ చేయండి. ఏది ఉంటే దాంతో చేయొచ్చండి. ఎక్కడో నేను వీడియో చూసాను పెరుగుతో చెయ్యాలి కోసం బోల్డు పెరుగు ఎందుకండి ఖర్చు. ఇదిగోండి మనం ఎంతలో ఉండాలో అంతలో ఉంటే ఇదిగోండి ఇలా పెట్టుకుని మధ్య మధ్యలో అది కలుపుకు తింటే ఉంటుందండి. మీకు సాస్ కలిపితే వేసుకోవచ్చండి, అక్కలేకపోతే తీసేయచ్చు. మేమైతే కొద్దిగా వేసుకుంటాం లైట్గా. ఇదిగోండి చూసారండి అల్లం ముక్కలు, ఇవి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మన పంటి కింద పడితే దీన్ని ఆవడంటారండి. ఇదిగో చూద్దాం.